Man of masses NTR stamina ఏమిటో దేవరతో ప్రూవ్ అయింది. సింగిల్ హ్యాండ్తో 500 కోట్లు కొల్లగొట్టిన ఎన్టీఆర్ ఇప్పుడు war 2తో బాలీవుడ్ డెబ్యూకి రెడీ అయ్యారు. హృతిక్ రోషన్తో స్క్రీన్ షేర్ చేసుకుంటూ war 2 షూటింగ్లో పాల్గొంటున్నారు. ఆయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ముంబైలో war 2 షూటింగ్ చకచకా జరిగిపోతుంది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్లో కనిపించబోతున్నారట. ఎన్టీఆర్ నెగిటివ్ షేడ్ రోల్ ఫ్యాన్స్కి పక్కా పండగే అంటున్నారు. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ మధ్యన బిగ్ యాక్షన్ సీన్స్ ఉండబోతున్నాయట. 15 నిమిషాలు సాగే హ్యాండ్ టు హ్యాండ్ ఫైట్ మాత్రం war 2కి హైలైట్గా నిలవటమే కాదు, మాస్ ఆడియన్స్కి ఫుల్ మీల్స్ లా ఉంటుందని యూనిట్ వర్గాలు అంటున్నాయి. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కాంబో సీన్స్ మొత్తం అదిరిపోతాయని తెలుస్తోంది. ఈ చిత్రంలో హృతిక్కి జోడీగా కియారా అద్వానీ నటిస్తుండగా క్రేజీ హీరోయిన్ శ్రద్ధా కపూర్, హృతిక్ ఎన్టీఆర్ల కాంబోలో స్పెషల్ సాంగ్ కనిపించబోతోంది. త్వరలోనే ఈ మూవీ అప్డేట్స్ ని మేకర్స్ వదలనున్నారని తెలుస్తోంది.